ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అనే విధంగా నాగమణికంఠ ఆట తీరైతే కొనసాగే పరిస్థితి ఉంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి ఎంటర్ అయిన ప్రతి కంటెస్టెంట్ కూడా నాగమణికంఠకు సపోర్ట్గా ఉన్నారు, సపోర్ట్గా నిలబడుతున్నారు. దానికి కారణం బయట నుంచి మనలాగే వాళ్ళు చూసినటువంటి పరిస్థితి, ఏ విధంగా నాగమణికంఠ సఫర్ అయ్యాడు, ఏ విధంగా ఇంటి సభ్యులు అతన్ని కార్నర్ చేశారనే పరిస్థితిని చాలా క్లియర్గా తెలుసుకుని లోపలికి అడుగుపెట్టారు. కాబట్టి ఇంటిలోకి వెళ్ళిన వెంటనే అతనికి సానుభూతిని కానీ అతనికి సపోర్ట్ ఇవ్వడం కానీ జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే ఇంటిలోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అడుగుపెట్టిన ఈ ఎనిమిది మందికి, హౌస్లో ఉన్నటువంటి ఎనిమిది మందికి అయితే టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ టాస్కుల్లో ఇంటి బయట నుంచి వచ్చినటువంటి రాయల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాగమణికంఠను, సీతాని ఒక టాస్క్లో ఎన్నుకోవడం జరిగింది. ఈ టాస్క్లో వీరికి పోటీగా మెహబూబ్ మరియు రోహిణి ఉండడం జరిగింది. వీరిద్దరిని చాలా చిత్తుగా ఓడించి నాగమణికంఠ తన పవర్ పవర్ ఏమిటో చూపించాడు. ఈ టాస్క్లో విన్ అయితే అయ్యాడు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, రాయల్స్ ఎవరైతే ఉన్నారో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, ఈ ఓజీ ఒరిజినల్ గ్యాంగ్లో ఎవరున్నారో నిఖిల్ కానీ పృథ్వీ కానీ వీళ్ళని ఎవరిని ఎన్నుకుపో ఎన్నుకోకపోవడం చాలా విచారకరం. ఎందుకంటే బలమైన వారితోనే మనం ఫైట్ చేయాలి. అది కాకుండా వీరు మణికంఠను, కిర్రాక్ సీతను, విష్ణుప్రియను వీరిని ఎన్నుకోవడం వెనుక నిజంగా వీరు చాలా వీక్ అనే పరిస్థితి అయితే మొదటి రోజే నాకు తెలిసిపోయింది. ఎవరు ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు ఓల్డ్ కంటెస్టెంట్లో? నిఖిల్ మరియు పృథ్వీరాజ్, యష్మి వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళతో పోటీ పడితే వారికి వచ్చే మైలేజే వేరే ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే వీరు చాలా వీక్గా ఉన్నటువంటి నాగమణికంఠ, కిర్రాక్ సీత ఇటువంటి వారిని తీసుకుని టాస్క్లు ఆడడం ఏమాత్రం నాకు నచ్చలేదు. ఇది ఒక్కటే రాయల్ ఛాలెంజర్స్లో మైనస్ పాయింట్. ఇక మనం చూస్తున్నట్టయితే ఈ టాస్క్లో అయితే ఎక్కడ మణికంఠ ఓడిపోతాడు అనే అనుమానం అయితే ఉండింది మెహబూబ్ పోటీగా. కానీ ఇక్కడ మెహబూబ్ను ఓడించి తను ఆ టాస్క్లో విన్ అవడం ఇంటికి ఒక ప్లస్ పాయింట్ అయిందన్నమాట. ఇక నామినేషన్లో మనం చూసుకున్నట్టయితే ఎప్పుడూ లేని విధంగా బిగ్ బాస్ అయితే రాయల్స్కి ఈ వారం నామినేట్ చేసే అవకాశం ఇచ్చాడు. ఇక్కడ మొదటగా వస్తూనే యస్మిని, విష్ణుప్రియని, కిర్రాక్ సీతని ఈ ముగ్గురిని అయితే హౌస్మేట్స్ టార్గెట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యష్మి గౌడ మీద చాలా పగనైతే పెంచుకున్నారు ఇప్పుడు ఎంట్రీ ఇచ్చినటువంటి wild card entry contestant. Yashmi కూడా చాలా బాగా డిఫెండ్ చేసుకునింది. మనం ఏదైతే అనుకున్నామో ఆ రోజు ఫుడ్ కానీ లెటర్ కానీ యష్మి వచ్చి నిఖిల్కి ఇవ్వకుండా మణికంఠకి ఇస్తే బాగుండు అనే విషయాన్ని హరితేజ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా అదే క్లియర్గా చెప్పడం, మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఆమె మళ్ళీ యష్మి ఆ విషయాన్ని అయితే డిపెండ్ చేసుకుంది. నాకు నిఖిల్ తన పేషెన్స్ని అయితే తన ఎమోషన్స్ బయట పెట్టలేకపోతున్నాడు, లోపల బాధపడుతున్నాడు అనే విషయాన్ని బయట పెట్టింది. కానీ మణికంఠ బహిరంగంగా తన పరిస్థితిని అయితే చెప్పినాడు, దాన్ని అర్థం చేసుకోలేకపోయింది అనే విషయాన్ని చాలా బాగా గ్రహించాం మనం కూడా. దానికి టిట్ ఫర్ టాట్గా ఇక్కడ మణికంఠ కూడా యష్మి గౌడకి ఇవ్వకుండా పృథ్వీరాజ్కి ఇవ్వడు. ఇదే విషయాన్ని నామినేషన్లో టేస్టీ తేజ లేవనెత్తాడు. నాగమణికంఠ నామినేట్ చేస్తూ, ఒకవేళ నువ్వు యష్మి నీకు ఇవ్వలేదని పగతో కాకుండా యష్మి నీకు ఇవ్వకపోయినా నువ్వు ఆమెకు ఒకవేళ ఫుడ్ లెటర్ ఇచ్చినావంటే నువ్వు వేరే లెవెల్కి వెళ్ళేవాడు అని టేస్టీ తేజ చెప్పడం జరిగింది. సో ఈ ఎపిసోడ్లో అయితే ఇది మనకు జరిగింది. ఇక్కడ ఇంటి సభ్యులు ఎవరైతే ఓజీ ఉన్నారో, ఓల్డ్ గ్యాంగ్స్ ఎవరైతే ఉన్నారో, నిఖిల్ కానీ, పృథ్వీరాజ్ కానీ, నబీల్ కానీ, కిర్రాక్ సీత, విష్ణుప్రియ, యష్మి వీళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. మనం నాగమణికంఠని ఎప్పుడైతే టార్గెట్ చేశామో ఈ విషయం బయటికి సింపతిగా నాగమణికంఠను కాపాడుతోంది. అతడు ప్రతి వారం కూడా సేవ్ అవుతున్న దానికి కారణం మనం అతను టార్గెట్ చేస్తున్నాము, దానివల్ల అతను సేవ్ అవుతున్నాడు, సింపతి అయితే పెరుగుతోంది అని అయితే వాస్తవాన్ని వాళ్ళు ఇప్పటి గ్రహించారు. ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కానీ ఎంట్రీ కాకుండా ఉంటే నాగమణికంఠ పరిస్థితి మరీ దారుణంగా అయితే ఉండేది. కానీ ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేది నాగమణికంఠకు చాలా ప్లస్ అయింది, ఇది మాత్రం వాస్తవం. ఇక ఒకరు ఇద్దరు సపోర్ట్ చేస్తారు నాగమణికంఠకుని అయితే విషయం నేను ముందు వీడియోలో చెప్పాను. ఒకరు ఇద్దరు ముగ్గురు కాదు, ఎనిమిది మంది కూడా నాగమణికంఠకు సపోర్ట్గా నిలబడి అతని ముందుకు తీసుకెళ్తారని మాత్రం నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఇంకా మనం ఎంటర్టైన్ అయితే మిస్ అయ్యామని అనుకున్నాం, కానీ ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అయితే మనకి ఎంటర్టైన్మెంట్ ఫుల్గా వస్తుంది, ఫన్ అయితే బాగా క్రియేట్ అవుతుంది. ఎవరు టేస్టీ తేజ కానీ ముక్కు అవినాష్ కానీ చాలా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక గంగవ్వ కూడా తన మాట తీరుతో చాలా చక్కగా మనల్ని నవ్విస్తుంది. మనం ఏదైతే మిస్ అయ్యామో ఇన్ని రోజులు గేమ్లో ఎంటర్టైన్మెంట్ అనేది ఇప్పుడు చాలా పుష్కలంగా మనకు హౌస్లో లభిస్తుంది. అదేవిధంగా ఇక జరిగే టాస్కులు కూడా రెండు జట్లకు పోటా పోటీగా ఉంటాయని మాత్రం పచ్చి వాస్తవం. ఇక్కడ ఇంకా నామినేషన్స్ కంప్లీట్ కాలేదు. ప్రస్తుతానికైతే విష్ణుప్రియకు మూడు ఓట్లు, కిర్రాక్ సీతకు మూడు ఓట్లు, యష్మి గౌడకు మూడు ఓట్లు, నాగమణికంఠకు ఒక ఓటు, పృథ్వీరాజ్కు ఒక ఓటు అయితే పడడం జరిగింది. ఇక ఆ నామినేషన్ కంటిన్యూ అనేది ఈ రోజు కూడా జరుగుతుంది. నామినేషన్లోకి ఎవరెవరు వస్తారనేది మనకి క్లియర్గా ఈ వారం అయితే తెలిసిపోతుంది. ఎట్టకేలకు ఈ వారం నాగమణికంఠ నాకు తెలిసి నామినేషన్లకి అయితే రాకపోవచ్చు. ఈ వారం యష్మి గౌడ మరియు కిర్రాక్ సీతకి ఇంకా నామినేషన్లు ఓట్లు బాగా పడే అవకాశం ఉంది. తప్పకుండా ఈ వారం కిర్రాక్ సీత అయితే ఇంటి నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి.
ముందు వారం అయితే ఎలాగో తప్పించింది, కానీ ఈ వారం తప్పించుకునే పరిస్థితి అయితే లేదు. ఇక మన నాగమణికంఠ విశ్వరూపం కానీ ఆట తీరు కానీ చాలా మెరుగుపడి ఇంకా బాగా అతడు గేమ్ ముందుకు కొనసాగిస్తాడనే నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే అతడు ఇప్పటి వరకు ఈ ఐదు వారాల్లో తనలో ఉన్న ఎమోషన్ అయితే పూర్తిగా వదిలేశాడు. మొన్న ఏదైతే లాస్ట్ వీక్ శనివారం ఏ విధంగా హౌస్ మేట్స్ కడిగి పారేశారో దానంతటా గుర్తుపెట్టుకుని ఇంకా ఏడవడానికైతే అతడు స్కోప్ ఇవ్వడు. గేమ్ ఆడడానికి, గేమ్లో ముందుకెళ్ళడానికి మాత్రమే అతని టాలెంట్ని, అతని పవర్ని తీసుకుంటారని నేనైతే నమ్ముతున్నాను. మీకు నచ్చిన కంటెస్టెంట్ పేరు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.